Hi hello welcome to our channel. నేను మీ జర్నలిస్ట్ సాయి. జూబ్లీహిల్స్ అసెంబ్లీ ఉప ఎన్నిక ప్రచారం రసవత్తరంగా మారుతున్న నేపథ్యంలో బీజేపీ ఫైర్ బ్రాండ్ నాయకురాలు madhavilatha నిర్వహించిన ఇంటింటి ప్రచారం పార్టీకి ఊహించని షాక్ ఇచ్చింది. పార్టీ అభ్యర్థి లంకల దీపక్ రెడ్డికి మద్దతు కూడగట్టేందుకు madhavilatha తీవ్రంగా శ్రమిస్తుండగా ఓటర్లు ఆమెను చుట్టుముట్టి పదే పదే ప్రశ్నల వర్షం కురిపించడంతో ఆమె తికమకపడ్డారు. ప్రచారంలో భాగంగా మహిళలు, వృద్ధుల యువతను కలుస్తూ పాంప్లెట్లు పంచుతున్న మాధవీలతను స్థానిక ఓటర్లు నేరుగా నిలదీశారు. మాకు మీరేం చేశారని ప్రశ్నించగా ఆమె కేంద్ర ప్రభుత్వం అందించిన నిధులు, పెట్టుబడుల గురించి వివరించారు. అయితే ప్రజలు వెంటనే స్పందిస్తూ అవి కేసీఆర్, రేవంత్ రెడ్డి తెచ్చారు తప్ప మీరేం చేశారంటూ బీజేపీని ఉద్దేశించి గుచ్చి గుచ్చి మరీ అడిగారు. ఈ అనూహ్య స్పందనతో madhavilatha కొంత ఇబ్బందికి గురయ్యారు. గత ఎన్నికల ప్రస్తావన తెచ్చి కొంతమంది మహిళలు గత ఎన్నికల్లో మేము మీకు ఓటేశాం, అయినా ఓడిపోయారు కదా అని చెప్పడంతో madhavilatha ఆశ్చర్యంతో ఏ గుర్తుకు ఓటేశారని ప్రశ్నించారు. అందుకు వారు కారు గుర్తుకే అని సమాధానం ఇవ్వడంతో గందరగోళం ఏర్పడింది. మా గుర్తు అది కాదని ఆమె వివరించిన వృద్ధులు మాకు తెలిసింది కారు గుర్తే అని చెప్పడంతో madhavilatha వారిని సముదాయించలేకపోయారు. బీజేపీకి బీఆర్ఎస్కు మధ్య కారు గుర్తు ఉన్న ఈ అయోమయం స్థానికంగా కొనసాగుతుందని సంఘాన్ని స్పష్టం చేసింది. అదే సమయంలో ప్రచారంలో పాల్గొన్న యువత కూడా madhavilatha నిలదీశారు. మోడీ గారు వచ్చాక మా అకౌంట్ డబ్బులు వేస్తామని చెప్పారు, ఆ డబ్బులు ఎక్కడని ప్రశ్నించారు. వివిధ పథకాల కింద నిధులు వస్తాయని ఆమె సమాధానం ఇచ్చినా మాకు రావడం లేదని యూత్ చెప్పడంతో madhavilatha అక్కడి నుంచి తప్పుకోవాల్సి వచ్చింది. రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి పాలనపై విమర్శలు చేస్తుండగా మీరు వస్తే ఏం చేస్తారని స్థానికులు ప్రశ్నించారు. దీనికి ఆమె త్వరలో చెబుతామని చెప్పి అక్కడి నుంచి మెల్లగా జారుకున్నారంట. ప్రజల నుంచి ఎదురైన ప్రశ్నలకు సంతృప్తికరమైన సమాధానం ఇవ్వలేకపోయిన madhavilatha ప్రచారం ముగించుకొని తిరిగి పార్టీ కార్యాలయానికి వెళ్ళి నేతలతో చర్చించారు. ప్రజల ప్రశ్నలకు ఏం సమాధానంలో చెప్పండి అని ఆమె పార్టీ నాయకత్వం అన్నట్టు సమాచారం. మొత్తంగా చూస్తే జూబ్లీహిల్స్ ఓటర్లు బీజేపీపై కొంత అసంతృప్తి ఉన్నట్లు, ముఖ్యంగా స్థానిక అభివృద్ధిపై బీజేపీ నుంచి స్పష్టమైన హామీ కోరుతున్నట్టు తెలుస్తుంది. ఈ అనూహ్య అసంతృప్తిని రాబోయే రోజుల్లో బీజేపీ నాయకత్వం ఎలా అధిగమిస్తుందో, ఉప ఎన్నికల రాజకీయ సన్నివేశం ఎంత ఉత్కంఠభరితంగా మారుతుందో చూడాలి.